సప్త సముద్రములనంత నిధులు, యక్ష కిన్నెర కింపురుషాలు, నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహా.
హనుమాన గుణ సాగర జయ కపీస తిహు లోక ఉజాగర రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాజ
దోష జలదోష వాస్తుదోష పరిహారోస్తు. యజమానస్య గృహే యజమానస్య కులదేవత వాసవి కన్యకా పరమేశ్వరి దేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. నిరంతరం ధర్మ సిద్ధిరస్తు. యజమానస్య సంపూర్ణ శరీర ఆరోగ్యదా సిద్ధిరస్తు. వ్యాపార ఉద్యోగాభివృద్ధిరస్తు. నమః.
కలిగించునుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శంకరుని అర్ధ శరీరాన్ని తన నివాసముగా ఏర్పరచుకున్న పరమపావని శ్రీగౌరి అఖండ సౌభాగ్యమునిచ్చి పసుపు కుంకుమలతో దీవించునుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
స్థితికారకులైన లక్ష్మీనారాయణుడు మీకు తరగని సంపదలనిచ్చి కాపాడునుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
బ్రహ్మదేవుని అర్ధాంగి శ్రీ భారతి అఖండ విద్యాబుద్ధులను ప్రసాదించునుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్యులందు మిమ్మల్ని వజ్రములుగా తీర్చిదిద్దునుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
మీ కుటుంబ గౌరవము దినదిన ప్రవర్ధమానమై హిమాలయ శిఖరాగ్రం వరకు శ్రీ లక్ష్మీదేవి చేర్చునుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శ్రీ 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 సద్గురువులు మీ దంపతులకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆయురారోగ్యములు మరియు భక్తి జ్ఞాన వైరాగ్యముల నుంచి సదా రక్షించునుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
వాయునందనుడు శ్రీ మారుతి మీకు యశస్సు, ధైర్యము, బుద్ధి, బలము మరియు రామామృతం ఇచ్చి రక్షించునుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
శతమానం
భవతి శతాయు పురుషస్యేంద్రియ
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
లక్ష్మి గారు బొట్టు పెట్టి.